ఆడ విజయం ఇల్లు కట్టినారు అవతల.
అక్షరమాలాలంకృతదేవి వీణాపాణి ఓడినవేణి అక్షరమాలాలంకృతదేవి వీణాపాణి ఓడినవేణి అక్షర దీపాల స్వరముల హారతులు అక్షర దీపాల స్వరముల హారతులు గానాభిషేకాలు అలరాది సేవలు వాణి భారతి గైకొను హారతి వాణి వందనమిదిగో వాణి భారతి గైకొను హారతి. సంగీతామృత సేవలోన సాహిత్యామృత నివేదనలోన సంగీతామృత సేవనలోన సాహిత్యామృత నివేదనలోన కవితాలాహిరిలో నీ దివ్య తేజము కవితాలాహిరిలో నీ దివ్య తేజము వాగ్వాణి నీ లీల మధురాతి మధురం వాగ్వాణి నీ లీల మధురాతి మధురం వాణి భారతి గైకొను హారతి వాణి భారతి గైకొను హారతి శ్రీ వాగ్దేవి వందనమిదిగో శ్రీ వాగ్దేవి వందనమిదిగో వాణి భారతి గైకొను హారతి వాణి భారతి గైకొను హారతి.
మైక్ పోయిరు స్వామి ఆడ. మైక్ కింద పడుతుంది, పగిలిపోతుంది. కింద పెట్టండి పూర్తిగా.
ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాపాపో జ్యోతిరసమృతం బ్రహ్మభూర్భువస్వరోం ఈశానస్వం ఈశానం ఈశ్వరః సర్వోదానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా. ఇస్తాను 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 అందరికి ఇస్తాను. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి, అందరికి ఇస్తాను. ఇక్కడ వీళ్ళకి అయిపోతుంది. త్వం దదాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరోం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీం నారాయణి నమోస్తుతే నమోస్తుతే నమో నమః. ఓం శ్రీం మాతా సరస్వతీ నమః. శ్రీచక్రధారిణీ నమో నమః. వేదోక్త సువర్ణమంత్ర పుష్పాక్షతాని సమర్పయామి. సర్వాం విదుః సర్వాం పూజయిత్వాం. హరః ఓం నరః ఓం. అందరు హారతి నమస్కారం చేసుకోండి అయ్యా. దిగునైనా దిగు కుర్చీలు కొంచెం వెనక్కి జరపండి. అందరూ హారతి నమస్కారం చేసుకోండి. అందరూ హారతి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మాతా సరస్వతీ దేవి నమః. శ్రీ చక్రధారిణ్యే నమో నమః. వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాక్షతాని సమర్పయామి. ఛత్రం సమర్పయామి. శాంతిం దర్శయామి. హంసవాహనం సమర్పయామి. నిర్మలానం సమర్పయామి. సమస్త్రారోపచార పత్రోపచార వేదోపచార వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. సర్వాంగ సర్వాం పూజయామి. హర ఓం హర ఓం హర ఓం గచ్చతు. అందరూ కూడా కుడివైపునకు మూడు ప్రదక్షిణలు చేయండి అయ్యా. అక్కడ అందరూ ప్రతి ఒక్కరూ కుడివైపుకు మూడు ప్రదక్షిణలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరి. ఓం శ్రీ మాతా సరస్వతీ నమః. శ్రీచక్రధారిణ్యే నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా మనసులో ముఖ్యంగా ఏం సంకల్పం చేసుకుంటారంటే, మాకు మరియు మా కుటుంబానికి అందరికీ కూడా మంచి విద్య, బుద్ధి, వాక్కు, జ్ఞానాన్ని ప్రసాదించండి తల్లి అని ఆ సరస్వతీదేవిని మనసులో వేడుకొని మీ చేతిలో ఉన్న పుష్పాలను అమ్మవారికి వేసి నమస్కారం చేసుకోండి అమ్మా.
అందరూ పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న వాళ్ళు వెనక్కి జరగండి. ప్రతి ఒక్కరు అందరూ రండియ్యా, ఉభయదారులు మగవాళ్ళు కూడా అందరూ వచ్చేసేయండి. దర్శనం చేసుకున్న వాళ్ళు వెనక్కి సైడ్ జరగండి. దయచేసి మధ్యలో ఎవరు నిలబడకండి. దయ ఉంచి మధ్యలో ఎవరు నిలబడకూడదు. నిదానంగా అందరూ ఒక్కొక్క పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న వాళ్ళు ఉభయదారులు ఒక్క ఐదు నిమిషాలు కూర్చోండి, మీకు ప్రసాదం అందజేస్తాము. నమస్కారం చేసుకున్న ఉభయదారులు దయచేసి ఒక్క ఐదు నిమిషాలు అట్లా కుర్చీలలో కూర్చోండి. అందరూ దర్శనాలు అయిపోయిన వెంటనే మీకు ప్రసాదం అందజేస్తారు.
ఏం ఛానల్? YouTube sir. YouTube.
అమ్మవారు నమస్కారం చేసుకున్న వాళ్ళు దయచేసి జరగండి, వెనక్కి జరగండి. పిల్లలంతా వెనక్కి జరగాలయ్యా. దర్శనం చేసుకున్న వాళ్ళు వెనక్కి జరగండి. అందరూ ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. పూజా ఉభయదారులు మా అలాగే మనకు ఈ దసరా నవరాత్రుల్లో ప్రత్యేకమైనటువంటి రోజులు ఈరోజు మూలా నక్షత్రము, అమ్మవారి జన్మ నక్షత్రం. అలాగే రేపు దుర్గాష్టమి అంటారన్నమాట. అంటే మనకు ఈ అమ్మవారి అవతారాల్లో చాలా ముఖ్యమైనటువంటి అవతారము దుర్గాదేవి కాబట్టి మనకు ఇక్కడ శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానములో రేపు కుంకుమార్చన తదుపరి అంటే ఏడున్నరకు, రాత్రి ఏడున్నరకు అమ్మవారి పద్యాలతో, అమ్మవారి స్తోత్రాలతో, ఖడ్గములతో అందరూ కూడా ఇక్కడ మన కూష్మాండ బలి అంటే గుమ్మడికాయను బలి ఇవ్వడం కార్యక్రమం చాలా అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. కాబట్టి సమస్త భక్తాదులందరూ తప్పకుండా రేపు సాయంకాలము ఏడున్నర కల్లా ఆలయానికి చేరుకొని ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ దుర్గాదేవి అనుగ్రహం పొందగలరని మరీ మరీ తెలియజేస్తున్నామా. ఎందుకంటే ఈ అమ్మవారిని స్తోత్రాలతో మనం గుడికి మూడు ప్రదక్షిణలు గావించి ఆ ప్రదక్షిణలలో అమ్మవారిని చాలా పొగుడుతూ అమ్మవారిని ఆనందపరుస్తూ పద్యాలు పద్యాలు చెప్పి ఆ తదనంతరము చివరన కూష్మాండ బలి అంటే ఈ గుమ్మడికాయ బలి తర్పణం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నామా. అలాగే మీ తోటి సహచరులకు కానీ మీ పక్కన అందరికీ తెలియజేయండి అమ్మా. చాలా అద్భుతంగా సాగుతుంది. ఓం శ్రీ మాత్రే నమో నమః. దర్శనం చేసుకున్న వాళ్ళు వెనక్కి జరగండి అయ్యా.
కొంచెం సైడ్ ఇస్తామా?
ఇట్లా వేయాల్సిందే.
కొద్దిగా క్రాస్.
వేయండి. పైన పెట్టడానికి కాదు, అట్లా వేయాల్సిందే.
ఆ పక్కన ఉండి మీ తలకాయ ఒకటి పడతా ఉంది, అటుపక్క పోండి.
అంకుల్ కంటే పెట్టు. వీడియో తీస్తాను, యూట్యూబ్లో పెడతారేమో.
Very good.